సీఎస్ జవహర్ రెడ్డి ఆదేశాల మేరకే అధికారులు రైతుల పొలాల్లో రాళ్లు పాతారని జనసేన నేత మూర్తి యాదవ్ ఆరోపించారు. జవహర్ రెడ్డి స్వయంగా వచ్చారని రైతులు చెబుతున్న విషయాన్ని మీడియాకు వివరించారు. అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం రైతులకు న్యాయం చేస్తుందని హామీ ఇచ్చారు.
పేద దళిత భూముల్ని, బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి రైతుల భూముల్ని, అసైన్డ్ భూముల్ని బలవంతంగా లాక్కొని దోచుకొని గుంజుకుంటున్నారని దానికి నిదర్శనం నిన్న జరిగినటువంటి భోగాపురం పక్కన ఉన్నటువంటి అన్నవరం తూడేం గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఆ తూడేం గ్రామస్తులకి అన్నవరంలో ఉన్నటువంటి వాళ్ళు 40 ఏళ్ల పైగా వాళ్ళ తాత తండ్రుల దగ్గర నుంచి ఫలసాయం అనిపిస్తున్నటువంటి సర్వే నెంబర్ 101, అలాగే అనేక సర్వే నెంబర్ ఉన్నటువంటి ఆ సాగు భూమిని దోచుకోవడానికి ప్రత్యక్షంగా డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ మల్లికార్జున ఆదేశాల మేరకు రెవెన్యూ అధికారులు అక్కడికొచ్చి నిన్న ఈ అమాయక రైతుల యొక్క పొలాల్లో పోళ్లు పాతేటువంటి కార్యక్రమాన్ని నిన్న చేపట్టారు. ఇదే రైతులు ప్రాణాలు పోయినా మా భూములు మేము కాపాడుకుంటాం, మా భూములు మేము సాగు చేసుకుంటాం, ఈ ఫలసాయం మీద మేము మా కుటుంబ సభ్యులు మేము ఆధారపడి జీవిస్తున్నాము, మా భూములు మేము ఇవ్వమని చెప్పి ప్రాణాలు తెగించి నిన్న పోరాడినటువంటి విజువల్స్ ఉన్నాయి.